అక్షయ తృతీయ. అక్షయ తృతీయను శుభసూచకంగా భావించడానికి చాలా కారణాలే ఉన్నాయి. బలరాములు పరశురాములు జన్మించిన రోజు ఇది. త్రేతాయుగం మొదలైన పుణ్యదినం నేడే అని చెబుతారు. శ్రీకృష్ణుడు కుచేలునికి సంపదలను, ద్రౌపది వస్త్రాపహరణం అప్పుడు సమయంలో చీరలను, అరణ్యవాసంలో పాండవులకు అక్షయ పాత్రను అనుగ్రహించిన రోజు కూడా ఇదే. శివుడి జటాజూటం నుంచి విడుదలైన గంగ భూలోకానికి చేరిన రోజు కూడా ఇదే అని నమ్మకం. మహాభారత ఇతిహాసాన్ని రాయడం మొదలుపెట్టిన సందర్భం కూడా ఇదే అని చెబుతారు. ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైనటువంటి ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తాయి. ఈ రోజున చేసిన హోమాలు, దానాలు, పితృదేవతలకు దేవతలకు చేసేటువంటి పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందుచేతనే ఈ రోజుకు అక్షయ తృతీయ అని పేరు వచ్చిందని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెబుతాడు. ఈ అక్షయ తృతీయ నాడు బంగారాన్ని తప్పకుండా కొనాలని, తద్వారా లక్ష్మీదేవిని తమ తమ ఇళ్లలో సుస్థిరంగా నివాసం ఉండేలా చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. బంగారం కొనుగోలు చేయలేని వారు లవణం అంటే ఉప్పుని కొనుగోలు చేయవచ్చు. ఉప్పు కూడా శ్రీ మహాలక్ష్మికి కటాక్షం కలిగిన వస్తువు కనుక బంగారం కొనలేని వారు ఉప్పును అయినా కొనుగోలు చేస్తే సుఖంగా జీవిస్తారని అంటారు. వైశాఖ శుద్ధ తదియ నాడు జరుపుకునేటువంటి అక్షయ తృతీయకు చాలా విశిష్టత ఉంది. ఈ రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి విష్ణువును ప్రార్థిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ఈ రోజున బద్రీనారాయణ మందిరము ద్వారములు భక్తుల యొక్క దర్శనం కొరకు తెరిచే ఉంటాయని వారు చెబుతున్నారు. వైశాఖ శుక్లపక్ష తృతీయ రోహిణీయుతమైనటువంటి రోజునే అక్షయ తృతీయగా పర్వదినంగా జరుపుకుంటారు. ఈ రోజున గోదానము, భూదానము, సువర్ణదానము, వస్త్రదానము చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని, అలాగే అక్షయ తృతీయ రోజున స్త్రీలు చిన్ని కృష్ణునికి, గౌరీదేవికి డోలోత్సవాన్ని జరిపించి ముత్తైదులను, కన్యలను పూజించి ఫల పుష్పాదులను, శనగలను వాయనమిచ్చి సత్కరిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహం సిరి సంపదలతో వెల్లి విరుస్తుందని విశ్వాసము. శ్రీ నరసింహుడు ప్రహ్లాదునికి అనుగ్రహించిన రోజునే అక్షయ తృతీయగా పిలుస్తారు. ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం సాంప్రదాయం. ఈ రోజున బంగారం కొని ఇంటికి తీసుకొని వస్తే ఏడాదంతా సిరి సంపదలతో వర్ధిల్లుతారని విశ్వాసము. బంగారం కొనలేని పక్షంలో శ్రీ మహాలక్ష్మి ప్రతిమ లేదా ఫోటో ముందు ఉప్పు, పచ్చి బియ్యం, పసుపును ఓ అరటి ఆకుపై వేసి నిష్ఠతో ప్రార్థించి కర్పూర నీరాజనాలు సమర్పించుకునే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. అదేవిధంగా ఇదే రోజున నరసింహస్వామికి పుష్ప ఫలాలను అర్పించి దైవనామ స్మరణ చేసిన వారికి సంపద, పుణ్యఫలం ప్రాప్తిస్తాయని ప్రతీతి. ఇంకా చెప్పాలంటే ఈ రోజున గోధుమలు, శనిగలు, పెరగన్నము దానం చేసిన వారికి సకల పాపాలు హరించి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. వీటితో పాటుగా గొడుగు, పాదరక్షలు, భూమి, బంగారం, వస్త్రాలను దానం చేసే వారికి పుణ్యం లభిస్తుందని విశ్వాసము.
అక్షయ తృతీయకు ఒక పురాణ కథ కూడా కలదు. పూర్వము ఒక వైశ్యుడు ఎన్నో దారిద్ర్య బాధలు వెంటాడుతున్నా కూడా సత్ప్రవర్తన వీడక జీవించుచు ఒకసారి ఒక పౌరాణికుడు వైశాఖ శుద్ధ తృతీయ నాడు చేయు స్వల్ప దానమైనను అక్షయ ఫలప్రదము అని చెప్పగా విని ఆ దినమందు గంగలో పుణ్యస్నానమాచరించి దేవతలకు పితృదేవతలకు తర్పణమాచరించి ఇంటికి వచ్చి సద్బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి యథాశక్తి భోజన తాంబూలాదులతో దానమిచ్చెను. అలా ఆచరించిన పుణ్యఫలమే వాని వెంట వచ్చి మరుజన్మయందు అతడు కుషావతి నగరమునకు రాజుగా జన్మించెను. అయినను అతడు ఎన్నో యజ్ఞయాగాదులు దాన ధర్మాలు నిర్వీర్యమానంగా చేసెను. రాజు యొక్క సంపద అక్షయమగుటయే గాని తరుగుటలేదట. అందువలనే మన పౌరాణికుల మాటలు పెడచెవిన పెట్టకుండగా విశ్వసించే వారికి విశ్వసించినంత ఫలం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. వైశాఖ శుక్లపక్ష తృతీయ రోహిణీయుతమైన అత్యంత పుణ్యప్రదమైనది. అక్షయ తృతీయ రోజు ఇన్ని విశిష్టతలు ఉన్నాయి కాబట్టే దేశవ్యాప్తంగా అనేక దేవాలయాల్లో ఈ రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చలికాలం అంతా మూసి ఉంచినటువంటి గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్ క్షేత్రాలను అక్షయ తృతీయ తిథికి చేరువలోనే తెరుస్తారు. పూరి రథ నిర్మాణము ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణము, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలోనూ ఈనాడు ప్రత్యేక పూజలు జరుగుతాయి. అక్షయ తృతీయ రోజున ఎలాంటి మంచి పని చేసినా కూడా అక్షయమైనటువంటి ఫలితం ఉంటుందని చెబుతారు. ఈ రోజున విష్ణుమూర్తిని బియ్యంతో ఆరాధిస్తే విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి ఈ రోజే కుబేరునికి సంపదలు అనుగ్రహించిందనేటువంటి సాంప్రదాయం కూడా ఉంది. అందుకనే వ్యాపారస్తులు, ఆర్థిక కష్టాలలో ఉన్నవారు ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అభివృద్ధి కనిపిస్తుంది. ఈ రోజు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి కనకధార స్తోత్రము, శ్రీ సూక్తము, మహాలక్ష్మి అష్టకము వంటివి చదివితే ఆమె అనుగ్రహము తప్పక కలుగుతుంది. మత్స్య పురాణము, నారద పురాణాలు ఈ రోజు తప్పకుండా దానం చేయాలని సూచిస్తూ అందుకు సంబంధించినటువంటి అనేక కథలను పేర్కొన్నాయి. ఈ రోజున అర్హులైనటువంటి వారికి స్వయం పాకం అంటే వంట చేసుకోవడానికి అవసరమయ్యేటువంటి బియ్యము, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు వంటివి అందించడం మంచిది. అలాగే వస్త్రదానము, నీటితో ఉన్నటువంటి కుండను దానం చేయడం చేస్తే ఆ ఫలితము తరతరాల వరకు కూడా ఉంటుందని నమ్మకము. అది ఇది అని కాదు, ఈరోజు మన స్తోమతను బట్టి, ఎదుటివారి యొక్క అవసరాన్ని బట్టి ఏది దానం చేసినా శుభమే. అక్షయ తృతీయ పితృదేవతలను ఆరాధించుకునేటువంటి రోజు కూడా. ఈ ఉరకలు పరుగుల జీవితంలో పితృకర్మలకు సంబంధించినటువంటి ఎలాంటి లోటుపాట్లు జరిగినా ఈ రోజు వారిని స్మరించుకోవడం వల్ల వారిని శాంతింప చేసుకొనవచ్చు. పితృదేవతల యొక్క పేరున దానం చేయడము ఇందుకో మార్గము. గృహ నిర్మాణము, వివాహం చేసుకోవడం లాంటి శుభకార్యాలను కూడా ఈ రోజున నిర్వహిస్తారు.
ధ్యానం, ఉపవాసం లాంటి ఏ పని చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అక్షయ తృతీయ నాడు భగవంతుని ఆరాధించుకునేందుకు, పితృదేవతలను ప్రసన్నం చేసుకునేందుకు, దానం చేసేందుకు, ఉపవాసం లాంటి సత్కార్యాలు ఆచరించేందుకు ఇన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిలో ప్రతి ఒక్క పనికి కూడా అసాధారణమైనటువంటి ఫలితము దక్కుతుంది. ఈ విధంగా అక్షయ తృతీయ యొక్క విశిష్టతను, అక్షయ తృతీయ నాడు మనము ఏమి చేయాలి అనేటువంటి విషయాలను గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.